గోల్డ్ ట్రస్టెడ్ గోల్డ్ బయర్స్ మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడ్డు వెల్కమ్ టు ఐ డ్రీమ్ నేను మీ భవ్య అసలు మనకి ఓరల్ క్యాన్సర్ ఎందుకు వస్తుంది సిమ్టమ్స్ ఏంటి ట్రీట్మెంట్స్ ఏంటి సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయి ఇవన్నీ మాట్లాడడానికి డాక్టర్ రంజిత్ కుమార్ కాంతం ఓరల్ అండ్ మ్యాక్స్లో ఫేషియల్ ప్యాథాలజిస్ట్ ఉన్నారు డీటెయిల్స్ అడిగి తెలుసుకుందాం నమస్తే సార్ ఎలా ఉన్నారు సార్ సార్ చాలా మందికి నార్మల్ అదర్ క్యాన్సర్స్ గురించి చాలా అవేర్నెస్ ఉంటుంది దానికి ట్రీట్మెంట్స్ వెళ్తారు కానీ అసలు ఈ ఓరల్ క్యాన్సర్ అనేది అసలు చాలా డేంజర్ అంటారా అసలు ఎందుకు వస్తుంది అంటారు ఉన్న వల్లో ఉన్న దాంట్లలో థర్టీన్ టు ఫోర్టీన్ పర్సెంట్ ఆఫ్ ది ఓరల్ క్యాన్సర్ ఉంది ఈ ఓరల్ క్యాన్సర్ కమ్స్ అండర్ హెడ్ అండ్ నెక్ క్యాన్సర్ అండి ఇది వచ్చేసి చాలా డేంజర్ మామూలుగా గ్లోబల్ లో వచ్చేసి సిక్స్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ మెంబర్స్ ఎఫెక్ట్ అవుతున్నారు ప్రతి ఇయర్ అందులో ఇండియా నుంచి వన్ ల్యాక్ మెంబర్స్ ఎఫెక్ట్ అవుతున్నారు అందులో నుంచి ఆ వన్ ల్యాక్ మెంబర్స్ లో త్రీ టు ఫోర్ మెంబర్స్ పర్ అవర్ చనిపోతున్నారు ఇండియాలో

నొప్పి అనేది ఉండదు సో దాంతో పేషెంట్ అనేవాళ్ళు ఇంకా రిలాక్స్ అయిపోతారు నొప్పి లేదు సో ఇట్ నార్మల్ థింగ్ సో ఐఎమ్ ఎంత మొత్తం నోరు మొత్తం పుండైనా కూడా తను దాని గురించి పట్టించుకోడు ఎందుకంటే నొప్పి లేదు సార్ ఏంటి మెయిన్ వచ్చేసి మ్యామ్ మిగతా క్యాన్సర్లు వచ్చేసే ఏంటంటే దానికి రీజన్ అంటూ తెలియదు అంటే లంగ్ క్యాన్సర్ ఇంకా బ్రెయిన్ క్యాన్సర్ ఇవన్నీ చాలా రకాల క్యాన్సర్స్ వస్తుంటాయి వాటికి మనకి ఎగ్జాక్ట్ రీజన్ తెలియదు బట్ ఓరల్ క్యాన్సర్కి వచ్చిన బ్యూటీ ఏంటంటే మ్యామ్ అది మనం వాడే ఈ టొబాకో కానీ స్మోకింగ్ కానీ మనం తినే ఆహార పదార్థాల వల్ల వస్తుంది అంటే ఇట్ ఈస్ ఓన్లీ డ్యూ టు హ్యూమన్ ఎర్రర్ ఇట్స్ నాట్ డ్యూ సంథింగ్ దేవుడు ఇచ్చింది అలా అంటే కొంత బాధపడుతుంటారు నాకు ఏం లేకుండానే వచ్చింది అని బట్ ఓరల్ క్యాన్సర్ అనేది జస్ట్ వన్ టు పర్సెంటేజ్ వచ్చేసి మనకు తెలివని రీజన్స్ ఉంటాయి నైన్టీ ఎయిట్ పర్సెంట్ ఆఫ్ ది ఓరల్ క్యాన్సర్ కేసెస్ డ్యూ టు ఎగ్జాక్ట్లీ అంటే మోస్ట్లీ ఇక్కడ దాకా వచ్చిందంటే ఏదైనా మన చేతితోటి ఇట్లా వెళ్తుంది ఎగ్జాక్ట్లీ మ్యామ్ సో దట్ ఇస్ దైన్ సార్ బట్ మరి నొప్పి ఉండదు అంటున్నారు బట్ సింటమ్స్ ఎలా ఉండొచ్చు సార్ సింటమ్స్ ఎలా అంటే మ్యామ్ ఫస్ట్ ఒక చిన్న పుండులా స్టార్ట్ అవుతుంది మ్యామ్ వితౌట్ పెయిన్ అంటే ఎక్కడ ఇక్కడ మెయిన్ గా వచ్చేసి మ్యామ్ ఓరల్ క్యావిటీ లిప్స్ దగ్గర టక్కడ చీక్స్ బకల్ మ్యూకోజా అండ్ మెయిన్గా వచ్చే ఇంకా రిమైనింగ్ ఏరియాస్ అంటే అంగలి దగ్గర మ్యామ్ సాఫ్ట్ ప్యాలెట్ హార్డ్ ప్యాలెట్ ఆ లోపట కూడా వస్తుంది మెయిన్ వచ్చేసి బకల్ మ్యూకోజోన్ లిప్ టంగ్ ఇస్ ద మెయిన్ ఓరల్ క్యాన్సర్ రీజన్స్ సార్ ఇక్కడ చిన్న డౌట్ ఇందులో మనకు పుండు అన్నారు ఆ పుండులో కొన్నిసార్లు కొంతమందికి వేడి చేసినప్పుడు ఇట్లా వైట్ గా వచ్చి అది నొప్పి వస్తుంది మంటగా తినలేరు అది ఓరల్ క్యాన్సర్ వేరే మంచి క్వశ్చన్ అడిగారు మ్యామ్ రెండు డిఫరెంట్ ఏంటంటే మనకు కొన్ని సార్లు ఏంటంటే హెల్త్ బాగాలేకపోయినా లేకపోతే ఫీవర్ వచ్చినా కూడా ఆ అల్సర్ అనేది వస్తుంది ఆ అల్సర్ అనేది మనకు ఫీవర్ తగ్గగానే తగ్గిపోతుంది ఆ అల్సర్ సో దట్ ఈస్ నాట్ క్యాన్సర్ సో అల్సర్ అనేది వచ్చేసి అది తగ్గకుండా ఒక మూడు నాలుగు వారాలు మనం మందులు వాడినా మనకు ఫీవర్ తగ్గినా ఏది వాడినా తగ్గకుండా దాంతోపాటు మనకు గొంతు మింగుతుంటే నొప్పి లేవడము మిగతా పనులు లూజ్ అవ్వడము మౌత్ ఓపెనింగ్ అనేది కష్టం అవ్వడము సో అటువంటి రీజన్స్ తో పాటు మళ్ళీ కొంత వెయిట్ లాస్ అవ్వడము వీటి అన్నిటితో కలిపి

కొన్నిసార్లు ఏంటంటే మేము మన దాంట్లో వచ్చేసి షార్ప్ టీత్ అంటే టీత్ అనేవి చాలా షార్ప్గా పదునుగా ఉంటాయి ఆ పదునుతనం అనేది తాకేసి అల్సర్ అయింది అనుకోండి అది మనం డెంటిస్ట్ కు చూపించుకున్నాం అనుకోండి అది ఆ టీత్ని కరెక్ట్ చేసేస్తే అది అక్కడితో తగ్గిపోతుంది అల్సర్తో మా తగ్గిపోతుంది అలా కాకుండా దాన్ని మనం నెగ్లెక్ట్ అనుకోండి ఒక టూ మంత్స్ త్రీ మంత్స్ అలా వదిలేసాం అనుకోండి ఆ అల్సర్ అనేది పెద్దగా పెద్దగా మారి ఇట్ టర్న్స్ ఇంటూ క్యాన్సర్ ఛాన్సెస్ అనేటివి ఎక్కువ సో అంటే ఒక అల్సర్ ని నార్మల్ గా రావడం కామన్ బట్ దాన్ని నెగ్లెక్ట్ చేస్తే ఛాన్సెస్ అనేటివి ఎక్కువ ఉంటుంది నెగలిజెన్స్ మెయిన్ రోల్ ప్లేస్ వీటిలో మనకి డిఫరెన్స్ అయితే తెలిసింది బట్ ట్రీట్మెంట్స్ అనేవి రెండిటికి సేమ్ ఉంటుందా సార్ లైక్ కస్టెర్ చేసుకునే మనం ట్రీట్మెంట్ పార్ట్కెళ్లే ముందు ఫస్ట్ డయాగ్నోస్ చేసుకోవాలి అసలు క్యాన్సర్ ఇది క్యాన్సర్ నార్మల్ అల్సా ఎగ్జాక్ట్ తెలియాలంటే తెలియాలంటే చూడాలి అది ఎక్కడ వచ్చింది ఎంత వరకు వచ్చింది నొప్పి ఉందా లేదా లేకపోతే ఏమన్నా ఈ రీసెంట్ దాంట్లో తనకి ఏమన్నా మెడికల్ ప్రాబ్లమ్స్ వచ్చాయా వెయిట్ లాస్ అయ్యారా ఇవన్నీ చూసుకోవాలి ఇవన్నీ ఏవి లేకున్నా కూడా అక్కడ అల్సర్ ఉంది అనుకుంటే మనం ఏంటంటే మేము ఫస్ట్ స్టెప్ వచ్చేసి బయాప్సీ అనేది చేసుకోవాలి అంటే అది త్రీ ఫోర్ వీక్స్ దాటిందంటే బయాప్సీ అనేది చేసుకోవాలి మ్యామ్ ఈ బయాప్సీలో టూ టైప్స్ ఉంటుంది ఒకటి వచ్చేసి ఇన్సిషనల్ బయాప్సీ అని ఉంటుంది మ్యామ్ ఇంకొకటి వచ్చేసి ఎక్సిషనల్ బయాప్సీ అని ఉంటుంది మనం ఫస్ట్ థింగ్ చేయాల్సింది ఇన్సిషనల్ బయాప్సీ మ్యామ్ అంటే మనకు అక్కడ ఎక్కడైతే పుండ్ అయిందో ఆ పుండ్ దగ్గర చిన్న పార్ట్ తీసుకునేసి దాన్ని ఇస్టోప్యాథాలజీ ఎగ్జామినేషన్ కి పంపిస్తాం సో అందులో అది మనకు క్యాన్సరా నార్మల్ దా అనేది తెలుస్తుంది ఇన్సిషనల్ బయాప్సీ ఇన్సిషనల్ బయాప్సీ సో అది ఓన్లీ ఫర్ డయాగ్నోసిస్ ఓకే ఓకే సో ఇప్పుడు ఒకవేళ వన్స్ డయాగ్నోసిస్ చేసిన తర్వాత క్యాన్సర్ అని ట్రీట్మెంట్ ఎలా ఇస్తారు మెయిన్ ఓరల్ క్యాన్సర్ లోకి వచ్చేసి మ్యామ్ సర్జికల్ ఎక్సిషన్ ఏంటి అంటే సర్జికల్ ఎక్సిషన్ అంటే అది ఏ ఏ భాగాలు స్ప్రెడ్ అయింది అనే దాన్ని బట్టి ఆ సర్జికల్ పార్ట్ అనేది జరుగుతుంది ఇప్పుడు ఒకవేళ నోట్లో దవడకి ఆల్మోస్ట్ సగం దవడ ఇన్వాల్వ్ అయింది అనుకోండి ఆ సగం దవడ వరకు కట్ చేయడం జరుగుతూ ఉంటుంది కట్ చేసిన తర్వాత మళ్ళీ ప్లాస్టిక్ సర్జరీ చేసుకుని రీకన్స్ట్రక్టివ్ ప్యాటర్న్స్ అనేది ఇప్పుడు రీసెంట్ వచ్చాయి సో దాంతో మనకి అంటే కొందరు ఏంటంటే అరే నా పోతుంది నా టంగ్ పోతుంది ఈ ఈ భయపడి కూడా ట్రీట్మెంట్స్ కి భయపడుతున్నారు ఈవెన్ ఇప్పుడు థియేటర్లలో ముఖేష్ యాడ్ ఇస్తున్నారు నా మొత్తం దౌడపోయింది ఇదే సో అవి మళ్ళీ మనం రిప్లేస్ చేసుకోవచ్చు మేము అంటే ఈస్థెటిక్ ప్రొసీజర్స్ ద్వారా రీకన్స్ట్రక్టివ్ ప్లాస్టిక్ సర్జరీ అనేది స్ప్రెడ్ అయ్యే చాలా స్ప్రెడ్ అవుతుంది కొన్నిసార్లు ఏంటంటే ఆ త్రోట్ కి స్ప్రెడ్ అవుతుంది ఇందులో వచ్చేసి మ్యామ్ ఫోర్ స్టేజెస్ ఉంటాయి స్టేజ్ జీరో వన్ టూ త్రీ ఫోర్ స్టేజ్ జీరోలో వచ్చేసి జస్ట్ ఇనిషియల్ స్టేజెస్ ఇంకా వాపు అది ఏం రాదు స్టేజ్ లో వచ్చేసి జస్ట్ స్మాల్ స్పెల్లింగ్ ఉంటుంది అది ఓన్లీ టీత్ కానీ లేకపోతే బుగ్గకు కానీ పెదవు లేకపోతే టంగ్ ఏదైనా ఒకే పార్ట్కు ఉంటుంది స్టేజ్ వన్లో వచ్చేసి స్టేజ్ టూకి వచ్చేటప్పటికి దాని సైజ్ అనేది పెరుగుతుంది మ్యామ్ ఇప్పటిదాకా టూ సెంటీమీటర్స్ ఉన్నది వచ్చేసి ఇది టూ టు ఫోర్ సెంటీమీటర్స్ అవుతుంది ఇందులో వచ్చేసి ఒక పార్ట్ కాదు టూ పార్ట్స్ ఇన్వాల్వ్ అవుతాయి అంటే టంగ్తో పాటు లిప్ లేకపోతే బకల్ మికోజా సంథింగ్ అదర్ పార్ట్ ఇన్వాల్వ్ అవుతుంది తర్వాత వచ్చేసి స్టేజ్ త్రీ స్టేజ్ త్రీలో వచ్చేసి సైజ్ పెరుగుతుంది ఇప్పటిదాకా ఫోర్ సెంటీమీటర్స్ ఉంది ఇది మోర్ దెన్ ఫోర్ సెంటీమీటర్స్ ఉంటుంది అలానే మోర్ దెన్ టూ బాడీ పార్ట్స్ ఇన్వాల్వ్ అవుతుంది ఇన్ ఓరల్ క్యావిటీ అంటే టంగ్ ప్యాలెట్ లిప్స్ బకల్ మికోజా అలా ఇన్వాల్వ్ అవుతుంది నెక్స్ట్ వచ్చేసి స్టేజ్ ఫోర్ అండి ఈ స్టేజ్ ఫోర్లో వచ్చేసి మన ఓన్లీ నోటి భాగాలు కాకుండా వేరే బాడీ పార్ట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి లంగ్ ఆర్ లివర్ లేకపోతే బ్రెయిన్ లేకపోతే రిమైనింగ్ బాడీ పార్ట్స్ కూడా ఇన్వాల్వ్ అవుతాయి దీన్ని వచ్చేసి మెటాస్టాసిస్ అంటారు ఇది వచ్చేసి చాలా సివియర్ స్టేజ్ సార్ ఇప్పుడు అన్న సివియర్ స్టేజ్ కి ఈ పార్ట్ మొత్తం తీయాల్సి ఉంటుందా లేదా మనకు వచ్చేసి ఓరల్ లో వచ్చేసి ఏ స్టేజ్ అయినా కూడా ఎక్కడ వరకు అయిందో అక్కడ వరకు బాడీ ఆ పార్ట్ ని కట్ చేయాల్సిందే జనరల్ గా వచ్చేసి మనకు మిగతా క్యాన్సర్ లోకి వచ్చేసి రేడియో థెరపీ కీమోథెరపీ అనేది చేస్తాం బట్ ఓరల్ లో అలా కాదండి ఒకటే దగ్గర అది అంటే క్యాన్సర్ వచ్చిందంటేనే ఇట్స్ మ్యామ్ అంటే ఒక్క దగ్గర ఉండదు అంటే ఆల్మోస్ట్ బాడీలో సంథింగ్ పార్ట్ ఒక ట్వంటీ థర్టీ పర్సెంట్ ఆ బాడీ పార్ట్ని ఇన్ఫిల్ట్రేట్ చేసేస్తుంది సో ఆ బాడీ పార్ట్ చుట్టుపక్కల కూడా ఉంటుంది కట్ చేయాల్సి ఉంటుంది ఫస్ట్ థింగ్ వచ్చేసి సర్జరీ మేము నెక్స్ట్ వచ్చేసి సర్జరీ ప్లస్ రేడియోథెరపీ అంటారు థర్డ్ స్టేజ్ వచ్చేసి సర్జరీ ప్లస్ రేడియోథెరపీ ప్లస్ కీమోథెరపీ బట్ కీమోథెరపీ అనేది ఈ ఓరల్ క్యాన్సర్లో చాలా తక్కువగా ఉంటుంది మెయిన్ వచ్చేసి సర్జరీ అండి ఓకే ఓకే సార్ కొన్నిసార్లు క్యాన్సర్స్లో థెరపీస్ తీసుకున్నా కూడా లాస్ట్ స్టేజ్ వరకు వెళ్ళిపోయి కొన్నిసార్లు ఎక్స్పైర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అంటారు కదా వీటిల్లో కూడా ఈ ఓరల్ క్యాన్సర్స్లో కూడా ఎక్స్పైర్ అయ్యే రేంజ్కి వెళ్ళే రేంజ్ కి వెళ్ళే ఛాన్స్ త్రీ టు ఫోర్ మెంబర్స్ ఇన్ ఇండియా పర్ అవర్ డైయింగ్ డ్యూ ఓరల్ క్యాన్సర్ సో అది ఏంటంటే మ్యామ్ ఇట్ ఈస్ కంప్లీట్లీ నెగ్లిజెన్స్ సో ఆ స్టేజ్ అనేది నేను చెప్పాను కదా వన్ స్టేజ్ ఉంది అనుకోండి ఏం కాదు అప్పుడే మనం చూపించుకుంటే జస్ట్ సింపుల్ గా అయిపోతుంది ఫోర్త్ స్టేజ్ వచ్చేటప్పటికి అది బాడీ పార్ట్స్ ని కూడా స్ప్రెడ్ అయిపోతుంటుంది ఆ బాడీ పార్ట్స్ కి స్ప్రెడ్ అయినప్పుడు ఏ బాడీ పార్ట్ లో ఉంది అనేది కూడా మనకి తెలియదు సో దాంట్లో మనకు వచ్చేసి ఇంకో బాడీ పార్ట్ లో ఇంకెక్కడో ఉండే ఉంటుంది సో అది ఎప్పటికప్పుడు అవుతుంటుంది సో దాని ప్రోగ్నోసిస్ అనేది చాలా పూర్వం సార్ ఫస్ట్ స్టేజ్ లో ఒకవేళ మనము దాన్ని డయాగ్నోస్ చేసి ట్రీట్మెంట్ ఇచ్చినా కూడా మళ్ళీ అది ఏమైనా రికరెన్స్ వచ్చే ఛాన్స్ ఉంటుంది స్టేజ్ వన్ అనేది రికరెన్స్ అనేది చాలా తక్కువ సో ఇట్ ఈ కంట్రోలబుల్ ఓకే స్టేజ్ టూ త్రీ అయినా కూడా కొంచెం కంట్రోలబుల్ కాకపోతే ఒక్కటేంటే అక్కడితో ఆపేయద్దు ఇప్పుడు నువ్వు స్టేజ్ వన్ అనేది నీకు డాక్టర్ దగ్గరికి వెళ్ళావు నువ్వు కలిసావు తను చెప్పాడు ట్రీట్మెంట్ ఇచ్చాడు ఒకసారి అయిపోగానే నువ్వు ఆ డాక్టర్ దగ్గరికి వదిలేయడం అంటే వెళ్ళడం అనుకోండి అది వస్తుందా లేదా అనేది సో రెగ్యులర్ తెలుసు డెంటిస్టా ఎవరైతున్నారో వాళ్ళ దగ్గరికి సిక్స్ మంత్స్కి ఒకసారి జస్ట్ రైట్ సో చెక్ ఓకే ట్రీట్మెంట్ ఏమవుతుందనేది అయిన తర్వాత దీనికి మళ్ళీ మెడికేషన్స్ కంటిన్యూ చేయాల్సి ఉంటుందా సార్ జస్ట్ ఒక సిక్స్ మంత్స్ వన్ ఇయర్ ఫాలోఅప్ ట్రీట్మెంట్ ఉంటుంది మ్యామ్ తర్వాత ఇట్స్ నార్మల్ మనం రీకన్స్ట్రక్టివ్ ప్యాటర్న్ చేసుకుంటే దే విల్ ఆల్సో నార్మల్గా సర్వైవ్ అయిపోతారు పెద్ద ప్రాబ్లం ఏముండదు సో బెస్ట్ వచ్చేసి స్టేజ్ మ్యామ్ స్టేజ్ వన్ స్టేజ్ టూలో మనం అవుట్ చేసా అంటే దే విల్ లీడ్ నార్మల్ లైఫ్ ఓకే సార్ ఇది మీరు ఇందాక అన్నట్టు ఫస్ట్ హ్యూమన్ ఎర్రర్ అన్నారు కదా అందులో వాళ్ళు తినే రెగ్యులర్ ఫుడ్ కొంతమంది నార్మల్ స్పైస్ తింటారు కొంతమంది నార్మల్ తింటారు సో ఈ ఫుడ్ కైండ్ ఆఫ్ కైండ్ ఆఫ్ ఫుడ్ వల్ల వస్తుందా లేకపోతే అదర్ ఏదైనా రెగ్యులర్ స్పైసీ ఫుడ్ స్పైసీ ఫుడ్ ఒకటి మనం ఇర్రెగ్యులర్ ఫుడ్ హ్యాబిట్స్ కూడా వస్తుంది నేను చెప్పాను కదా నైన్టీ ఎయిట్ పర్సెంట్ వరకు వచ్చేసి మన ఎర్రర్స్ టూ పర్సెంట్ వచ్చేసి వైటమిన్ డెఫిషియన్సీస్ కాల్షియం డెఫిషియన్సీ ఈ ఆల్కహాల్ సిగరెట్ తీసుకున్న వాళ్ళకి ఇంకొంచెం తొందరగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ మెయిన్ ఎఫెక్ట్ అయ్యేదే వాళ్ళు ప్లస్ కంబైన్డ్ ఇస్ మోర్ ఎఫెక్టివ్ అంటే ఇప్పుడు ఓన్లీ స్మోకింగ్ ఒక ఎయిటీ పర్సెంట్ అనుకోండి స్మోకింగ్ ప్లస్ ఈ గుట్కా కైని ఇవి అనుకోండి ఇంకా టెన్ పర్సెంట్ అనేది పెరుగుతూ పోతుంది సార్ బట్ కొంతమందికి ఓరల్ థ్రోట్ దగ్గర వచ్చినప్పుడు ట్రాన్సిల్స్ ఉంటాయి కదా సో వాళ్ళు కొన్ని కైండ్ ఆఫ్ ఫుడ్ తినద్దు కూల్ తినద్దు అని కైండ్ ఇన్స్ట్రక్షన్స్ ఉంటాయి వాళ్ళకి బర్నింగ్ ఫుడ్ అని అంటే స్పైసీ ఫుడ్ కానీ ప్లస్ వేడి ఫుడ్ అది తినలేరు అక్కడ మొత్తం మంట అనేది నొప్పి కానీ మింగేటప్పుడు కూడా వాళ్ళకి రెగ్యులర్ ఫ్రీక్వెంట్ నొప్పి పెయిన్ వస్తుంది వస్తుంది సో వాళ్ళు వాళ్ళకి కూడా క్యాన్సర్ వచ్చే ఛాన్స్ ఉంటుందా లేకపోతే అది నార్మల్ అనేది ఏంటంటే ఆ స్పైస్ ఫుడ్ అనేది ఇంటేక్ అనేది తగ్గివ తగ్గించి సో మనకు ఆ సిమ్టమ్ వచ్చింది అంటే బర్నింగ్ సెన్సేషన్ ఆ మంట అనేది వస్తుంది అంటే సో మనం ఆ ఫుడ్ ఇంటేక్ అనేది తగ్గిపోయింది సో థింగ్స్ అంటే నార్మల్ నార్మల్ పీపుల్ కూడా తింటుంటే కొంచెం మంట అనేది వస్తుంది గొంతు నొప్పి కొన్నిసార్లు ఏంటంటే సీజనల్ డిసీజెస్ దగ్గు లేకపోతే ఏదన్నా కోల్డ్ క్లైమేట్ అటు ఉన్నప్పుడు ఏంటంటే త్రోట్ ఇన్ఫెక్ట్ అయినప్పుడు కొంచెం గర గర అవన్నీ ఉంటాయి అవన్నీ నార్మల్ బట్ అవన్నీ మనకు వన్ టు వీక్స్ లో తగ్గిపోయాయి అంటే ఇట్స్ ఫైన్ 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 మోర్ దెన్ త్రీ ఫోర్ వీక్స్ తర్వాత మెడిసిన్స్ తో కూడా తగ్గలేదంటే మనం అప్పుడు సో విన్న తర్వాత ఎవరికైనా సరే ఇప్పటివరకు వేరే ఇష్యూస్ చూసుకుంటారు కానీ మా ఓవరాల్ అనేది ఎంత ఇంపార్టెంట్ ఇప్పుడే తెలుస్తుంది సో మన ఓవరాల్ కండిషన్ అనేది ఎంత హైజీన్గా ఉంటే మనం అంత హెల్తీగా ఉంటాం ఫస్ట్ స్టేజ్ మనం డయాగ్నోస్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ రైట్ సార్ సో అదే స్టేజ్లో ఏ సిచ్యువేషన్స్లు ఉంటున్నారు ఫ్రీక్వెంట్గా వస్తుందా ఇవన్నీ సార్ చెప్పిన డీటెయిల్స్ని బట్టి మీరు అబ్జర్వ్ చేసుకొని మీ హెల్త్ని జాగ్రత్తగా ఉంచుకోండి ఇటువంటి మరిన్ని ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం కీప్ వాచింగ్ హైట్రీ